జై బోలో గణేష్ మహారాజ్ కే. గణపతి బప్పా చెప్పండి.
గణపతి బప్ప ఓలియాను. జోరుగా అరవండి.
అదేవిధంగా ఇక్కడైతే చిన్న పిల్లలు కూడా సరే చాలా ఉత్సాహంగా అయితే విఘ్నేశ్వరుని యొక్క పూజల కోసం ఎంతో ఉత్సాహంగా అయితే ముందుకు వస్తున్నారు. మనకైతే తొలి పండుగ అండి. మన హిందువులందరికీ కూడా సరే, మన వరల్డ్ మొత్తం అంటే ఇండియా మొత్తం కూడా సరే మంచిగా అందరూ కూడా ఆనందంగా జరుపుకునే పండగ, హిందూ ముస్లిం ఏది లేకుండా ఆనందంగా జరుపుకునే పండగ వినాయక చవితి అండి. ఈ వినాయక చవితికి ప్రతి ఒక్కరు కూడా అందరూ చాలా సంతోషంగా ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ మీ లోకేష్. అందరికీ నమస్కారం. ఛానల్ వన్ తెలుగుకి స్వాగతం. అదేవిధంగా ఈరోజు అవంతిక టీవీ ఛానల్ వన్ రెండు కూడా ఏకమైనాయి. ఈ వినాయక చవితి పర్వదినం సందర్భంగా అయితే మంగళం కోట తిరుపతిలో జరిగినటువంటి వినాయకుడి ఉత్సవాలు ఎక్కడెక్కడైతే ప్రతిమలు పెట్టినారో ప్రతి ఒక్క చోటికి కూడా ఛానల్ వన్ తిరుగుతుంది. అదే ప్రకారం ఇక్కడైతే మనం చూసినట్లయితే మనం చూడండి, ఇక్కడైతే అమ్మ మన విఘ్నేశ్వరుని విగ్రహాన్ని అయితే ఎంతో చక్కగా పెట్టినారో చూడండి. ఎన్ని అడుగుల విగ్రహం అనేది కూడా మనం వాళ్ళని అడిగి తెలుసుకుందాము. అదే ప్రకారం ఇక్కడైతే చూడండి, విఘ్నేశ్వరుడు ఎంత చక్కగా ఎంత అందంగా ఉన్నాడు అనేది కూడా చూడండి.
మా కొంచెం పక్కకు వచ్చమ్మా. అమ్మా బాబు కొంచెం కొంచెం
ఇక్కడైతే విఘ్నేశ్వరుడి విగ్రహం ప్రతిమ అంటే ఇంచుమించు ఎన్నాడు అమ్మా మీరు ఇటు రండి, నువ్వు కూడా రాలేము.
వీడియో.
ఇదే ప్రకారం అమ్మా మీరు ఈ బొమ్మని విఘ్నేశ్వరుని పూజ అనేది ఎన్ని సంవత్సరాలుగా చేస్తున్నారమ్మా?
మేము 10 ఏళ్ళు.
మీ పేరమ్మా? గట్టిగా.
శీల, ఎస్ శీల. మా కొడుకు చేస్తాడు గణేష్.
గణేష్ మీ పేరు, కొడుకు పేరు. ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు?
10 ఏళ్ళుగా చేస్తాడు.
ఇంతకు ముందు సరే ఎప్పుడైనా కానీ ఎవరైనా అబ్జెక్షన్లు ఏమైనా చేస్తున్నారమ్మా మీ పైన?
చేస్తున్నారు. అక్కడ కాళికమ్మ, అవును, ఈ కాలనీలోనే అశోక్ రెడ్డి అతను అక్కడ రాజా, ఇక్కడ కాళికమ్మ గుడి ఉంది చూడు, అంకాలమ్మ గుడి, అక్కడ 7 ఏళ్ళు పెట్టినాము.
మీ ఊర్లో కావచ్చు, పక్కన వాళ్ళు. అవును.
పెడితే పెట్టకూడదని పోయిన సంవత్సరం రచ్చ, పోలీసు వాళ్ళంతా రప్పించి బొమ్మ ఎత్తని. ఇంకా మా సొంత
అంటే విఘ్నేశ్వరుని బొమ్మ పెడదామంటే మీ పై దాడి చేశారు.
పెట్టకూడదు. అవును, దారి చేస్తే పోలీసు వాళ్ళని రప్పించి రౌడీలంతా వచ్చి, వైసీపీ ప్రభుత్వం.
ఏ ప్రభుత్వం అండి ఇది? ఏం ప్రభుత్వం అది? వైసీపీ ప్రభుత్వంలో మీ పైకి దాడి చేశారు.
అవును, వైసీపీ దాడి చేసినారు. ఇళ్ళ మీద అంతా రచ్చలు, బైకులు తెచ్చేసినారు.
అప్పటి నుంచి మీరు ఇక్కడ పెడుతున్నారు.
అవును, పోయిన సంవత్సరం నుంచి ఇక్కడ పెట్టుకుంటున్నాం. 2 ఏళ్ళుగా ఇక్కడ, అక్కడే 9 ఏళ్ళు పెట్టినాము. 9 సంవత్సరాలు ఎవరు అడగలేదు.
అయితే ఇప్పుడైతే మీరు పెడుతున్నారు, మీరు అందరూ కూడా సంతోషంగా విఘ్నేశ్వరుని ఉత్సవాలు చేసుకుంటున్నారా?
సంతోషంగా పెడతాను. అవును, బాగా చేసుకుంటాను.
ఇక్కడైతే పిల్లలు ఎంతమంది కలిసి ఉన్నారండి?
ఒక 30-40 మంది ఉంటారు.
30-40 మంది, 40 మంది పిల్లలు కలిసి ఇక్కడ వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా చేస్తున్నారు.
చేస్తాను మా అంతా.
40 మంది అంతా బాగా చేస్తాను.
ఓకే, అదే ప్రకారంగా అయితే ఇక్కడైతే చూసినట్లయితే మనం 30-40 మంది కూడా కలుసుకొని కూడా మంచి వినాయకుని ప్రతిమను పెట్టి విఘ్నేశ్వరుని యొక్క ఆశీస్సుల కోసం ప్రజలందరికీ కూడా అందజేయడం కోసం కృషి చేస్తున్నారనేది కూడా మనం ఇక్కడ తెలుసుకున్నాము. అందరికీ నమస్కారం. మేడం డాన్స్ చేయండి, డాన్స్ చేయండి మేడం. నేను చూపులతో గుచ్చి గుచ్చి తప్పిస్తే పాట వేయను.
ఎర్రబడ్డ కళ్ళలోన కోపమే నీకు తెలుసు, కళ్ళలోన దాచుకున్న క్షమ నాకే తెలుసు.
ఫాస్ట్గా ఎగురుతా వెయ్యి.
కోరమీసం రుబ్బుతున్న రోషమే నీకు తెలుసు, మీసం వెనక ముసురుకున్న ముసినవ్వు నాకు తెలుసు. అరవిరు పులిలా సర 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 చెలరే నడకే నీకు తెలుసు, అలసిన రాత్రి
నన్ను చూసి చేయమా
ఒడిలో చేరే కలవాసనమే నీ ఒడిలే నీకే తెలుసు. సోసేకి అక్కిరవ్వ మాదిరి ఉంటాడే.
ఆంటీని చూసి వెయ్యి.
కానీ.
అందరికీ నమస్కారం. ఈ రోజు అయితే మనం బీటీఆర్ కాలనీ 1వ లైన్ ఆటో స్టాండ్ దగ్గర ఉన్నాము. ఆటో యూనియన్ సోదరులందరూ కూడా సరే కలిసికట్టుగా అయితే విఘ్నేశ్వరుని ఉత్సవాలు అయితే చాలా ఘనంగా నిర్వహిస్తున్నారనేది మనకు తెలిసింది. ఇక్కడైతే మనం చూడొచ్చు, చూడండి ఆటో సోదరులు అంటే రోజు కూడా సరే కష్టపడి బతికి వాళ్ళ యొక్క నైపుణ్యాన్ని వాళ్ళు తెలియజేసుకున్నటువంటి ఆటో యూనియన్ సోదరులందరూ కూడా కలిసి ఈరోజు విఘ్నేశ్వరుని ప్రతిభను పెట్టి ఈరోజు పూజ చేయడం అనేది కూడా జరిగింది. ఇదే ప్రకారం అయితే ఇక్కడైతే ఈ ఆటో యూనియన్ సోదరులందరూ కూడా ఉన్నారు, వాళ్ళతో కూడా మనం మాట్లాడదాం. ఆపండి మేడం. అందరికీ నమస్కారం. ఈరోజు అయితే మన ఆటో యూనియన్ సోదరులందరూ కూడా మనతో ఉన్నారు. ఆయన పేరు బాబా అంట. ఇక్కడైతే బాబా అనేసి మన ఆటో యూనియన్ లీడర్ అంట ఆయన. ఆయన పేరు ఏమండి? ఆయన పేరు, మీ పేరు ఏం పేరు బ్రదర్?
నా పేరు పురుషోత్తం అలియాస్ బాబా.
పురుషోత్తం బాబా. ఈ రోజు అయితే ఇక్కడ వినాయక చవితి ఉత్సవాలు అయితే ఘనంగా నిర్వహిస్తున్నారు.
అలియాస్ బాబా.
ఇది ఎన్ని సంవత్సరాలుగా నిర్వహిస్తున్నారు, ఏ విధంగా చేస్తున్నారని?
మేము గత 10 ఏళ్ళుగా ఇదే విధంగా యూనిటీతో కమిటీ మెంబర్లు అందరూ కలిసి యూనియన్ అంతా ఏకమయ్యి వినాయక చవితి చేసుకుంటూ ఉంటాము.
అదే ప్రకారం అయితే ఇక్కడ ఉన్నటువంటి ఏదైనా సరే ప్రతి ఒక్కరు కూడా యూనిటీగా ఉండాలని మీరు చెప్తున్నారు,
అవును, ఇదే సమస్య కాదు, ఏ సమస్య వచ్చినా కానీ మా యూనియన్ అందరూ కలిసి యూనిటీగా ఉంటారు.
అంతే కదా?